చాలా మందికి తెలియని విషయం ఏంటంటే మన బనగానపల్లి నుంచి నందవరం వెళ్ళేటువంటి దారిలో మనకు ఈ లొకేషన్ అయితే కనపడుతుంది. అందరూ ఇదేంటి అని చెప్పేసి బైక్ మీద వెళ్ళేటప్పుడు అనుకుంటూ ఉంటారు. ఇది గురు మహారాజ్ శ్రీ సదానంద మహాయోగి గారి యొక్క ఆశ్రమం. ఈ సదానంద గారు ఎవరు అని తెలుసుకున్న తర్వాత మీరే ఆశ్చర్యపోతారు. ఈయన అరేబియాలో ఒక చిన్న గ్రామంలో పుట్టినటువంటి వ్యక్తి. హిమాలయ పర్వతాలకు వచ్చి అక్కడ ఉండేటువంటి గృహలో ఎనభై సంవత్సరాల పాటు ధ్యానం చేశారు. ఆయన ఎనభై సంవత్సరాలు నేర్చుకున్న విద్యను మన భారతదేశానికి బోధించాలని ఆయన అయితే మన దేశానికి వచ్చారు. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు సంచరిస్తూ ఎందరో యోగులకు, మహారాజులకు, సాధులకు, ఎంతో మంది సామాన్య ప్రజలకు కూడా తమ బోధనలను అందజేశారు. చివరికి మన ఆంధ్ర రాష్ట్రంలోని శ్రీశైలం అడవుల నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో కర్నూలుకి చేరుకున్నారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో తమ బోధనలన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆయన యొక్క సమాధిని ఏర్పాటు చేయమని ఆదేశాలు ఇస్తారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు మే ఇరవై రెండున ఇచ్చపూర్వకంగా తమ శ్వాసను తామే నియంత్రించి.